పచ్చని హరిత తోరణాలు, చుట్టూ ఎత్తైన పర్వతాలు, ఎటు చూసినా ప్రకృతి రమణీయత, దైవ కళ ఉట్టిపడేలా నిత్యం గోవిందా నమః సంకీర్తన. స్వామివారి వైభవాన్ని చాటే ఆనంద నిలయం తిరుమల. ఏడుకొండలపై గల శ్రీవారి ఆలయం గురించి ఎంత తెలుసుకున్నా తక్కువే అనిపిస్తుంది. ఇంతకీ స్వామివారి క్షేత్రం ఐదు దశాబ్దాల క్రితం ఎలా ఉండేది? అక్కడి కట్టుబాట్లు ఎలా ఉన్నాయి? ఆలయ ఆవరణం ఎలా ఉండేది? ఆలయ పవిత్రతతో పాటు తిరుమల క్షేత్రాన్ని కూడా పరమ పావనం చేసేందుకు టీటీడీ ఎలాంటి చర్యలు తీసుకుంది? శ్రీవారి ఆలయ ఆవరణం, మాడవీధులు ఒకప్పుడు ఎలా ఉండేవి? ఎలా రూపాంతరం చెంది ఇలా అభివృద్ధిలోకి వచ్చింది? ఇప్పుడు చూద్దాం.
కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు అర్చావతార మూర్తిగా వెలిసి ఉన్న దివ్యక్షేత్రం తిరుమల. అయితే ఆరు ఏడు దశాబ్దాల క్రితం వరకు తిరుమల అనేది కూడా ఒక గ్రామం. ఈ గ్రామంలో నివసించే ప్రజలకు అప్పటి బ్రిటిష్ పరిపాలన తర్వాత తిరుమల నిర్వహణ హాతీరాంజీ మఠం ఆధ్వర్యంలో ఉన్నప్పుడు యాత్రికులకు సౌకర్యాలు ఏర్పరచాలంటే చాలా కష్టమయ్యేది. తిరుమలలోనే ఉందామంటే విపరీతమైన చలి, దానికి తోడు ఆ ప్రాంతమంతా అడవిలా ఉండేది. జంతువుల భయం సరే సరే. ఇక కొండ మీద ఒక ఊరు తయారైతే ఈ ఇబ్బందులన్నీ అధిగమించవచ్చన్న ఆలోచనతో పంతొమ్మిది వందల పది ఇరవై కాలం నాటికి జనవాసాలను ఏర్పరిచేందుకు ప్రయత్నించారు. వారికి ఆవాసం కల్పించేందుకు హాతీరాంజీ మఠం భూములు లీజుకిచ్చింది. నెమ్మదిగా ఆలయం చుట్టూ నాలుగు వీధులతో ఒక ఊరు తయారైంది. ఆలయం చుట్టూ ఉత్తరమాడ వీధి, దక్షిణమాడ వీధి, తూర్పు మాడ వీధి, ఇలా గొల్ల కృష్ణయ్య సందు, తీర్థకట్ట వీధి, నాగమ్మ సందు, సుబ్బారెడ్డి సందు, జయమ్మ సందు, అన్నమయ్య సందు, సింగమాల వీధి, పెరిందమ్మ తోటగా స్థానికులు నివాసం ఉండేవారు. ఆ తర్వాత మాస్టర్ ప్లాన్ అభివృద్ధిలో భాగంగా స్థానికుల సహకారంతో భక్తులకు దర్శన భాగ్యం కల్పించేవారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై మూడులో తిరుమల తిరుపతి దేవస్థానం స్వయం ప్రతిపత్తి గల సంస్థ ఏర్పడినప్పటి నుంచి క్రమంగా తిరుమలలో పరిస్థితులు మారుతూ శ్రీవారి ఆలయంలో స్వామివారికి జరిగే కైంకర్యాలతో పాటు ఆర్జిత సేవలు చేర్చడం, భక్తుల సంఖ్య క్రమంగా పెరగడం, క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, క్యూ కాంప్లెక్స్ కట్టడం, భక్తుల వసతి కోసం అద్దె గదులు, కాటేజీలు నిర్మించడం, కళ్యాణకట్టలు, ఇలా మెల్లమెల్లగా తిరుమల విస్తరించి ఈరోజు సకల సదుపాయాలతో తిరుమలలో భక్తులకు అన్ని సదుపాయాలు, సౌకర్యాలు టీటీడీ కల్పిస్తోంది. ఇరవై రెండో తారీఖు రెండో నెల పంతొమ్మిది వందల డెబ్బై ప్రకారం వాహనాలు కూడా భక్తులు నేరుగా తీసుకొచ్చి దర్శనానికి వెళ్లిన సందర్భాలు ఉండేవి. పంతొమ్మిది వందల డెబ్బైలో అప్పటి ఈవో ఇక్కడ స్థానిక ప్రజలకు ఉద్దేశించి ఒక ప్రకటన జారీ చేశారు. ఆ ప్రకటనలో నడక మార్గం ద్వారానే దేవాలయాన్ని యాత్రికులు దర్శించుకోవచ్చని తెలిపారు. దీంతో అప్పటి నుంచి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం చుట్టూ ఉన్న నాలుగు మాడ వీధులలో కార్లు వెళ్లడానికి నిషేధించారు. ఆ తర్వాత క్షేత్ర పవిత్రతను మరింత ఇనుమడింపచేయాలనే ఉద్దేశంతో ఆ తర్వాత వచ్చిన అధికారులు రెండు వేల ఏడు ఏడాది నుంచి శ్రీవారి ఆలయ మాడ వీధుల్లో పాదరక్షలు ధరించి నడవకూడదని ఒక నిబంధన అమలు చేశారు. ఆ తర్వాత ఆలయ అభివృద్ధి క్రమంగా పెరగడంతో భక్తుల సంఖ్య పెరిగింది. ఈ తరుణంలో సంవత్సరానికి ఒకసారి జరిగే వార్షిక బ్రహ్మోత్సవాలుగా భక్తాదులు వచ్చి స్వామివారి వాహన సేవలు తిలకిస్తున్నారు. ఈ సందర్భాన్ని దృష్టిలో ఉంచుకుని పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో పీఠాధిపతులందరూ ఏకతాటి మీదకి వచ్చి శ్రీవారి ఆలయం ఆనుకుని ఉన్న నివాస ప్రాంతాలను తొలగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఒక్కొక్కటిగా తొలగించి మాడవీధులను విస్తరించి గ్యాలరీలను ఏర్పాటు చేశారు. ఇప్పుడు సరాసరి ఒక లక్ష ఎనభై వేల మంది భక్తులు కూడా వీధుల్లో కూర్చొని స్వామివారిని తిలకించే విధంగా ఏర్పాట్లు చేశారు.
శుక్రవారము గడియలేడింట
కాగా తిరుమల శ్రీవారి ఆలయం విస్తీర్ణం రెండు పాయింట్ రెండు ఎకరాలు. ఆలయం పక్కనే ఉన్న పుష్కరిణి విస్తీర్ణం ఒకటిన్నర ఎకరాలు. లడ్డు కౌంటర్లు, బూందీ కౌంటర్, లడ్డు తయారీ కేంద్రం వంటివి రెండున్నర విస్తీర్ణంలో ఉన్నాయి. వరాహస్వామి ఆలయం మిగిలిన ప్రాంతం కలుపుకుని దాదాపు పదహారు ఎకరాల విస్తీర్ణంలో శ్రీవారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం చుట్టూ తిరుమాడ వీధులు ఏర్పాటు చేశారు. తూర్పు మాడ వీధి ఏడు వందల యాభై అడుగుల పొడవు ఉంటే దక్షిణం ఉత్తరం మాడవీధులు ఎనిమిది వందల అడుగుల పొడవుతూ ఉన్నాయి. పడమర మాడవీధి పొడుగు తొమ్మిది వందల అడుగులు. శ్రీవారి ఆలయం చుట్టూ తిరుమల వీధులకు ఎంతో ప్రాధాన్యం ఉంది. తిరుమలేశుడు తన ఉభయ దేవరులతో ప్రతినిత్యం తిరుగాడే ప్రాంతం ఇది. గతంలో వార్షిక బ్రహ్మోత్సవాల సమయంలో మాత్రమే స్వామివారి వాహన సేవలు జరిగేవి. ఏడాదికి తొమ్మిది రోజులు మాత్రమే. పదహారు రకాల వాహన సేవలో స్వామివారి ఊరేగింపు జరిగేది. ఆ తర్వాత కాలక్రమేణా వీధి ఉత్సవం పేరుతో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి ప్రతినిత్యం మాడవీధిలో ఊరేగుతూ భక్తులకు అభయప్రదానం చేసేవారు. ఇక సహస్ర దీపాలంకరణ సేవ ఆలయం వెలుపలకు మార్చిన తర్వాత ప్రతినిత్యం దీపాలంకరణ సేవ పూర్తయిన తర్వాత స్వామివారు కూడా వీధిలో ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. రెండు వేల నాలుగు నాటికి తిరుమాడ వీధిలో చుట్టూ ఉన్న నివాస గృహాలను, నిర్మాణాలను టీటీడీ పూర్తిగా తొలగించి వాహన సేవలను తిలకించేందుకు గ్యాలరీలను నిర్మించింది. అలాగే కాలానుగుణంగా గ్యాలరీలను ఆధునీకరించింది. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మాడ వీధులలో ఆంక్షలు ఉన్నాయి. భక్తుల తాకిడి పెరగడం వల్ల అప్పట్లో టీటీడీ ఈ నిర్ణయం తీసుకుంది. ఇలా క్రమంగా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి ఆలయ పవిత్రతతో పాటు భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని టీటీడీ రెండు వేల ఏడు నుంచి భక్తులు మాడ వీధులలో పాదరక్షకాలు ధరించకూడదనే నిబంధన అమల్లోకి వచ్చింది. ప్రతినిత్యం స్వామివారి ఊరేగింపు జరిగే మాడ వీధులను పవిత్రంగా చూడవలసిన బాధ్యత భక్తులపై ఉందంటూ ఈ నిర్ణయం తీసుకుంది టీటీడీ. తిరుమల శ్రీవారి ఆలయ మాడవీధుల ప్రాశస్త్యం, ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకుని ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేస్తూ వస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం. అందుకే తిరుమల అంత గొప్ప అద్భుతమైన దైవక్షేత్రంగా పేరుగాంచింది.
శుక్రవారము గడియలేడింట.